ఓం నమః శివాయ. భారతమాత శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ప్రభాత పాఠము పూర్వ తేదీ పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది.
ఇప్పుడు అందరి యొక్క అంతిమ కాలము వచ్చేసింది. ఈ అంత్యకాలములో మన బుద్ధి ప్రీతి బుద్ధిగా ఉండాలి. తండ్రి తప్ప మరి ఎవరు కూడా గుర్తుకు రాకూడదు. అప్పుడే ఉన్నతమైన పదవి లభిస్తుంది. దానినే బేహద్ యొక్క స్కాలర్షిప్గా పిలుస్తారు. ఇది ఈశ్వరీయ లాటరీ. ఇందులో పోటీ పడుతూ ఉండాలి. ఓం శాంతి అనే పదం యొక్క అర్థాన్ని పిల్లలు మంచిగా అర్థం చేసుకున్నారు. నేను ఆత్మను, ఈ శరీరము నాది అనే అర్థము. దీనిని మంచిగా అర్థం చేసుకోవాలి. భగవంతుడు అంటే ఆత్మల యొక్క తండ్రి, వారే చదివిస్తున్నారు. ఈ విధంగా ఎప్పుడైనా విన్నారా? తండ్రి మనకు తెలియచేస్తున్నారు. శ్రీకృష్ణుడు కూడా ఇప్పుడు చదువుతున్నారు. కానీ వారి యొక్క నామరూపాలు వేరుగా ఉన్నాయి. చదివించేవారు నిరాకారుడైన తండ్రి. ఆత్మనే వింటుంది, పరంపిత పరమాత్మ వినిపిస్తారు. ఇది కొత్త విషయము. వినాశనము జరగవలసి ఉంది. ఈ సమయంలో కొంతమందిది విపరీత బుద్ధిగా ఉంటుంది, మరికొంతమందిది ప్రీతి బుద్ధిగా ఉంటుంది. ఇంతకుముందు మీరు కూడా ఈశ్వరుడు సర్వవ్యాపి అని పిలుస్తూ ఉండేవారు. ప్రతి రాయిలో భగవంతుడు ఉన్నారని నమ్మేవారు. ఇప్పుడు వాటన్నిటి గురించి సక్రమంగా తెలుసుకున్నారు. ఆత్మ అవినాశి అని తెలుసుకున్నారు. శరీరము వినాశనము జరుగుతుంది. ఆత్మ ఎప్పటికి కూడా తరగడము పెరగడము జరగదు. అది చాలా చిన్నగా ఉంటుంది. అంతటి చిన్న ఆత్మలో ఎనభై నాలుగు జన్మల యొక్క పాత్ర ఇమిడి ఉంది. ఆత్మనే ఈ శరీరాన్ని నడుపుతుంది. ఇది అర్థం చేసుకోవలసిన విషయము. ఇక్కడ ఉన్నతోన్నతులైన తండ్రి చదివిస్తున్నారు. అలాంటప్పుడు వారి ద్వారా ఉన్నతమైన పదవి లభిస్తుంది. ఆత్మనే చదివి ఆ పదవిని తీసుకుంటుంది. ఆత్మని ఎవరు కూడా ఈ కళ్ళ ద్వారా చూడలేరు. చాలామంది చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆత్మ ఏ విధంగా వస్తుంది అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని కూడా ప్రయత్నిస్తారు. కానీ ఎవరికీ కనపడదు. ఒకవేళ వారికి ఆత్మ కనిపించినప్పటికీ అది ఆత్మనే అని కూడా తెలుసుకోలేరు. ఇక్కడ మీరు తెలుసుకున్నారు, ఆత్మ ఈ శరీరంలో ఆవాసం ఉంటుంది. ఆత్మ జీవము రెండు వేరు వేరు. ఆత్మ ఎప్పుడు కూడా చిన్నగా పెద్దగా అవ్వదు. ఈ జీవము అంటే ఈ శరీరమే చిన్నగాను ఆ తర్వాత పెరుగుతూ ఉంటుంది. ఆత్మనే పతితంగాను ఆత్మనే పావనంగాను అవుతుంది. ఆత్మనే తండ్రిని పిలుస్తుంది. పతిత ఆత్మలను పావనంగా తయారు చేసి ఓ తండ్రి విచ్చేయండి అని ఆత్మనే పిలుస్తుంది. ఇక్కడ ఉన్న వారందరూ కూడా సీతలు, అదేవిధంగా పెళ్లి కుమార్తెలు. వారు రాముడు, వారే మన పెళ్లి కుమారుడు. కానీ భక్తులు అందరినీ పెళ్లి కుమారులుగానే పిలుస్తారు. పెళ్లి కుమారుడు అందరిలో ప్రవేశించలేరు, అది సాధ్యము కాదు. జ్ఞానాన్ని తలక్రిందులుగా అర్థం చేసుకోవడం ద్వారా మనుషులు పతనమవుతూ వచ్చారు. ఎందుకంటే తండ్రిని చాలా నిందలు చేశారు, పాపాలు చేస్తూ వచ్చారు, తండ్రిని అవమానిస్తూ వచ్చారు. పిల్లలు ఎవరైనా తండ్రిని నిందలు వేయవచ్చా? కానీ ఈ రోజుల్లో మనుషులు చాలా దిగజారిపోయారు. తండ్రిని కూడా వదిలిపెట్టరు, వారిని కూడా నిందలు వేస్తూ ఉంటారు. కానీ ఇది అనంతమైన తండ్రికి సంబంధించిన విషయము. ఆత్మలో బేహద్దు యొక్క తండ్రిని అవమానిస్తూ వచ్చాయి. బాబా మీరు తాబేలు అవతారము, చేప అవతారము తీసుకున్నారు అని నింద చేశారు. అలాంటప్పుడు మీరు తాబేలు యొక్క పిల్లల లేదా చేపల యొక్క పిల్లల? ఇవన్నీ ఏమీ తెలుసుకోకుండా తండ్రిని అవమానిస్తూ వచ్చారు. దీనినే నిందలుగా, గ్లానిగా చెప్పడం జరుగుతుంది. భారతదేశంలో మాత్రమే ఇలాంటి గ్లాని జరుగుతుంది, ఎక్కడ కూడా ఇలాంటి గ్లాని జరగదు. కృష్ణుడిని కూడా చాలా అవమానించారు. వారు రాణులను ఎత్తుకెళ్ళినట్లుగా నిందలు వేశారు. వెన్న దొంగతనం చేసినట్లుగా కూడా నిందలు వేశారు. వెన్నను దొంగతనం చేయవలసిన అవసరము వారికి ఎందుకు ఉంటుంది? మనుషుల యొక్క బుద్ధి తమో ప్రధానంగా మారిపోయింది. తండ్రి తెలియచేస్తున్నారు, నేను వచ్చి మిమ్మల్ని పావనంగా తయారు చేస్తాను, చాలా సహజమైన యుక్తిని తెలియచేస్తాను అని చెప్తున్నారు. తండ్రి మాత్రమే పతిత పావనులు, సర్వశక్తివంతులైన అథారిటీ. సాధువులు, సన్యాసులు వారిని శాస్త్రాల యొక్క అథారిటీగా పిలవవచ్చు. వారికి ఎంతో అహంకారం ఉంటుంది. వాళ్ళు కూర్చొని శాస్త్రార్థం యొక్క వాదం నిర్వహిస్తారు. బెనారస్లో ఈ శాస్త్రవాదాలు జరుగుతూ ఉంటాయి. అది కూడా సంస్కృత భాషలో జరుగుతూ ఉంటాయి. ఒకరు దీని అర్థం ఇది అంటే మరొకరు కాదు కాదు దీని అర్థం అది అని అంటారు. ఇక్కడే మనుషులు తెలివివంతులుగా ఉంటారు. అలాంటి వారికి గౌరవం లభిస్తుంది. వారికి ఇరవై ఒక్క రూపాయల ఈనాం లభిస్తుంది. ఇక్కడ ఎంతో ఆర్భాటము ఉంటుంది. వారికి ఐదు ఏడు వాహనాలు కూడా ఉంటాయి. వారికి సేవాదారులు కూడా ఉంటారు. చేతిలో ధనము కూడా ఉంటుంది. ఎక్కడికైనా పటాలంతో సహా వెళుతారు. కానీ ఇక్కడ శివాచార్యునికి ఎలాంటి ఆర్భాటము కానీ పటాలము కానీ లేదు. ఇక్కడ వీరు వేదశాస్త్రాల యొక్క సారాన్ని తెలియచేస్తారు. శివబాబా ఆర్భాటం చేయాలంటే ముందుగా బ్రహ్మబాబా కూడా ఆర్భాటము చేయవలసి ఉంటుంది. కానీ అది ఎప్పటికీ సాధ్యం కాదు. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లల యొక్క సేవకుడిని అని. తండ్రి ఈ బ్రహ్మబాబాలో ప్రవేశించి పిల్లలకు తెలియచేస్తారు. పిల్లలు మీరు ఇప్పుడు పతితంగా అయిపోయారు. ఒకప్పుడు పావనంగా ఉండేవారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పతితంగా మారిపోయారు. ఇది పతిత ప్రపంచము.
సత్యయుగాన్ని పావన ప్రపంచంగా పిలుస్తారు. ఈ లక్ష్మీనారాయణులు సత్యయుగంలో రాజ్యాన్ని చేసేవారు. ఇప్పుడు వారు కూడా పతితులుగా మారిపోయారు. వారి యొక్క హిస్టరీ, జాగ్రఫీ మళ్ళీ పునరావృతం జరుగుతుంది. వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. వారు సతోప్రధానంగా అవడానికి యుక్తిని తెలియచేస్తాను అని చెప్తున్నారు. తండ్రియే సర్వశక్తివంతులు, వారే అథారిటీ. బ్రహ్మ ద్వారా వేదశాస్త్రాల యొక్క జ్ఞానాన్ని సన్ముఖంలో కూర్చొని తెలియచేస్తాను అని అంటారు. చిత్రపటాలలో కూడా బ్రహ్మ చేతిలో శాస్త్రాలను చూపించడం జరిగింది. కానీ వాస్తవంగా ఇక్కడ శాస్త్రాలు ఏమీ లేవు. తండ్రి దగ్గర శాస్త్రాలు లేవు, ఈ బ్రహ్మ దగ్గర కూడా శాస్త్రాలు లేవు, మీ వద్ద కూడా శాస్త్రాలు లేవు. ఇక్కడ ప్రతిరోజు నిత్య నూతనమైన జ్ఞానాన్ని వింటూ ఉంటారు. ఆ శాస్త్రాలన్నీ కూడా భక్తి మార్గానికి సంబంధించినవి. వాటిని ఇక్కడ వినిపించడం జరగదు. ఇక్కడ మౌఖికంగా తెలియచేయడం జరుగుతుంది. మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. ఆ తర్వాత భక్తి మార్గము ప్రారంభమైన తర్వాత దాని పేరు గీతగా పిలుచుకున్నారు. నా వద్ద ఎలాంటి గీత కానీ శాస్త్రాలు కానీ ఉన్నాయా? దీనిని చదువు అంటారు. చదువులో అధ్యాయాలు కానీ శ్లోకాలు కానీ ఏవి ఉండవు. నేను మీ పిల్లలను చదివిస్తాను. కల్పము ఉన్నది ఉన్నట్లుగా పునరావృతం జరుగుతూ ఉంటుంది. దీనిని సహజంగా తెలియచేస్తాను. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది. ఈ ఆత్మ మాత్రమే అవినాశి. తండ్రి తెలియచేస్తున్నారు, నేను ఒకేసారి వస్తాను. నాకు గుర్తుగా శివరాత్రిని కూడా జరుపుకుంటారు. వాస్తవంగా శివరాత్రికి బదులుగా శివ జయంతిగా నిర్వహించుకోవాలి. జయంతి అంటే తల్లి గర్భం నుంచి జన్మించినట్లుగా భావిస్తారు. అందువల్ల శివరాత్రిగా పిలవడం జరుగుతుంది. శివబాబా చెప్తున్నారు, నేను రాత్రిలోనే వస్తాను. తండ్రి ఏ రాత్రిలో వస్తారు? ద్వాపరము కలియుగం యొక్క రాత్రిలో వస్తారా? నన్ను వెతుకుతూ వెతుకుతూ మీరు అలసిపోయారు. కొద్దిమంది రాళ్లల్లో రప్పల్లో వెతికారు. మరికొద్దిమంది సర్వవ్యాపిని అన్నారు. సర్వవ్యాపి అన్నప్పుడు నీలో కూడా భగవంతుడు ఉన్నట్లే కదా. అలాంటప్పుడు మీరు ఎందుకు ఎదురు దెబ్బలు తినవలసి వచ్చింది? మనుషులు పూర్తిగా అడవి మనుషుల్లాగా అయిపోయారు. దేవతా సంప్రదాయం నుంచి అసురీ సాంప్రదాయంగా మారిపోయింది. దేవతలు ఆత్మలే పతనం అవుతాయి, మత్తు పానీయాన్ని తాగుతూ ఉంటాయి. ఇప్పుడు తండ్రి తెలియచేస్తున్నారు, ఇది పాత ప్రపంచము, దీని యొక్క వినాశనం జరుగుతుంది. ఈ పాత ప్రపంచంలో అనేక ధర్మాలు ఉన్నాయి. కొత్త ప్రపంచంలో ఒకే ధర్మం ఉంటుంది. ఒక ధర్మము నుంచి ఇన్ని ధర్మాలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఒకే ధర్మము మిగులుతుంది. కలియుగము మరో నలభై వేల సంవత్సరాలు ఉంటుంది అని మనుషులు భావిస్తున్నారు. దీనినే ఘోర అంధకారంగా చెప్పవచ్చు. జ్ఞాన సూర్యుడు ఉదయించినప్పుడు అజ్ఞాన అంధకారము తొలగిపోతుంది. మనుషులకు చాలా అజ్ఞానము ఉన్నది. తండ్రి జ్ఞానసూర్యులు మీ భక్తి యొక్క జ్ఞానాన్ని తొలగించడానికి తండ్రి వస్తారు.
మీరు తండ్రిని గుర్తు చేస్తూ పవిత్రంగా అవుతూ ఉంటారు. మీలోని మలినము తొలగిపోతూ ఉంటుంది. ఇది యోగాగ్ని. కామాగ్ని మనుషులను నల్లగా తయారు చేస్తుంది. యోగా అగ్ని అంటే శివబాబా యొక్క స్మృతి మిమ్మల్ని తెల్లగా తయారు చేస్తుంది. శ్రీకృష్ణుడి పేరును శ్యామ్ సుందర్గా పేర్కోవడం జరిగింది. కానీ దాని అర్థాన్ని ఎవరూ తెలుసుకోలేరు. తండ్రి వచ్చి దాని అర్థాన్ని తెలియచేస్తున్నారు. మొదట్లో సత్యయుగంలో మీరు ఎంతో సుందరంగా ఉండేవారు. పవిత్రంగా ఉన్నప్పుడు శరీరము కూడా సుందరమైనది లభించింది. ఆస్తులు, సంపద అన్నీ కూడా కొత్తవిగా ఉంటాయి. అలాంటి కొత్త నేల పాత నేలగా మారిపోతుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం యొక్క వినాశనము జరుగుతుంది. దాని కొరకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మేము తమను తాము వినాశనము చేసుకుంటున్నామని విదేశాలలోని వారు అర్థం చేసుకున్నట్లుగా భారతీయులు అర్థం చేసుకోరు. ఏదో ఒక ప్రేరణ జరుగుతూ ఉంటుంది కదా, సైన్స్ ద్వారా తమ వినాశనాన్ని తామే చేసుకుంటారు. క్రీస్తుకు మూడు వేల సంవత్సరాల ముందు ఇక్కడ స్వర్గము ఉండేది. దేవీ దేవతల యొక్క రాజ్యము కొనసాగింది. ప్రాచీనమైనది భారత్. ఈ రాజయోగం ద్వారా వీరు లక్ష్మీనారాయణులుగా అయ్యారు. రాజయోగము తండ్రి నేర్పిస్తారు, సన్యాసులు నేర్పించలేరు. సన్యాసుల్లో కూడా చాలామంది మోసం చేసేవారు ఉన్నారు. ఈ మహర్షులు, సన్యాసులు విదేశాలకు వెళ్ళి భారతదేశం యొక్క ప్రాచీన యోగాన్ని మేము నేర్పిస్తామని చెప్పుకుంటారు. మరోపక్క కోడిగుడ్లు తినవచ్చు, మత్తు పానీయాలు తాగవచ్చు, ఏదైనా చేయవచ్చు అని చెబుతారు. అలాంటి వారు రాజయోగాన్ని ఏ విధంగా నేర్పించగలుగుతారు? మనుషులను ఏ విధంగా దేవతలుగా తయారు చేస్తారు? ఇదంతా కూడా మోసమే కదా. ఇక్కడ జన్మ కూడా వికారాల ద్వారా జరుగుతుంది. సన్యాసులకు కూడా చాలా వ్యాధులు వస్తూ ఉంటాయి. కొద్దిమంది పిచ్చివారిగా కూడా మారిపోతారు. సన్యాసులు ఏడవ స్థితిలో ఉంటారు అని మనుషులు భావిస్తూ ఉంటారు. వారిపైన దుఃఖము సుఖము యొక్క ప్రభావము ఉండదని భావిస్తారు. దీనిని అంధశ్రద్ధగా పిలవడం జరుగుతుంది. తండ్రి ఎంతోమందిని చూశారు. వారిని చూసి కూడా ఆశ్చర్యపోయారు. పిచ్చి వాళ్ళని కూడా భగవంతుడిగా పిలవడం జరుగుతోంది. ఇక్కడ అందరినీ ఈశ్వరుని యొక్క స్వరూపంగానే చూస్తారు. ఆత్మ చూడండి ఎంత పిచ్చిగా మారిపోయింది. తనను తానే నిందలు వేసుకుంటూ ఉంటుంది. ఎనభై నాలుగు లక్షల జన్మలని చెప్పుకుంటారు. మరోపక్క రాళ్లల్లో రప్పల్లో ప్రతి కణంలో కూడా భగవంతుడు ఉన్నారని నిందలు వేస్తారు. భగవంతుని ఎంతగానో అవమానించారు. అందువల్ల తండ్రి తెలియచేస్తున్నారు, ఇక్కడే హిరణ్యకశిపులు ఉన్నారు, తమని తాము భగవంతుడుగా చెప్పుకుంటారు, మా పూజను చేయమని అంటూ ఉంటారు. ప్రహ్లాదుని కథ మీకు తెలుసు కదా. తండ్రి తెలియచేస్తున్నారు, ఆత్మనే ఉన్నతమైనది. ఆ తర్వాత పునర్జన్మలు తీసుకోవడం ద్వారా తమోప్రధానంగా మారిపోతుంది. ఇప్పుడు మీరు స్వర్గం యొక్క స్థాపన చేస్తున్నారు. అక్కడ వేరే ధర్మాలు ఉండవు. ఇప్పుడు తండ్రి తెలియచేస్తున్నారు, ఈ నరకం యొక్క వినాశనం తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత స్వర్గము కూడా తప్పకుండా స్థాపన జరుగుతుంది. శివబాబా యొక్క జ్ఞానము కొంత విన్నా కూడా స్వర్గంలోకి వస్తారు. ఎంతగా చదివితే, ఎంతగా గుర్తు చేస్తే అంతటి ఉన్నతమైన పదవి లభిస్తుంది. ఇప్పుడు అందరి యొక్క అంతిమ సమయం వచ్చేసింది. వినాశన కాలంలో కొద్దిమంది ప్రీతిబుద్ధిగా ఉంటారు. వారు ఎవరైతే తండ్రిని తప్ప మరెవరిని గుర్తు చేయరో వారిని వినాశన కాలంలో కూడా ప్రీతిబుద్ధి వారిగా పిలుస్తారు. వారు ఉన్నతమైన పదవిని పొందుతారు. దీనినే బేహద్ యొక్క స్కాలర్షిప్గా మనం పేర్కొనవచ్చు. ఇక్కడ పోటీ పడాలి. మనకు ఈశ్వరీయ లాటరీ లభించింది. ఇక్కడ ఒకటి స్మృతి, రెండవది దైవీ గుణాలను అలవర్చుకోవాలి. రాజుగా రాణిగా అవ్వాలంటే ప్రజలు కూడా అవ్వాలి. కొద్దిమంది ప్రజల్లోకి వెళ్ళిపోతారు. సేవ ద్వారానే ప్రజలను తయారు చేసుకుంటారు. మ్యూజియము, ప్రదర్శిని ఇలాంటి వాటి ద్వారా చాలామంది ప్రజలు తయారవుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు స్వయంగా చదువుతున్నారు. సూర్యవంశీ, చంద్రవంశీ రాజ్యంలోకి ఆ తర్వాత వెళ్ళిపోతారు. తండ్రి తెలియచేస్తున్నారు, నేను ఒకే కులాన్ని రెండు డినైస్టీ అంటే సూర్యవంశీయులను చంద్రవంశీయులను తయారు చేస్తాను అని అంటున్నారు. సూర్యవంశీ మహారాజా మహారాణులను, అదేవిధంగా చంద్రవంశీ రాజా రాణులను తయారు చేస్తాను అని చెప్తున్నారు. వారిని ద్వికిరీటదారులుగా పిలుస్తారు. ప్రకాశం యొక్క కిరీటము ఉంటుంది, అదేవిధంగా రాజ్య కిరీటం కూడా ఉంటుంది. ఆ తర్వాత వారు వికారులుగా మారిపోతారు. అలాంటప్పుడు ప్రకాశం యొక్క కిరీటము అంతమైపోతుంది. వారు తిరిగి దేవాలయాలకు వెళ్ళి ద్వికిరీటదారులకు పూజలు చేస్తూ ఉంటారు. అపవిత్రులు పవిత్రుల ఎదుటకు వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు. పతితమైన మనుషులు కూడా పావనమైన వారి ఎదుట తలను వంచుతారు. సత్యయుగములో ఇలాంటి ఆచార వ్యవహారాలు ఉండవు. అది పావన ప్రపంచము. అక్కడ ఎవరు కూడా పతితంగా కారు. దానిని సుఖధామంగా, నిర్వికారి ప్రపంచంగా పిలుస్తారు. దీనిని వికారి ప్రపంచంగా పిలవడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరు కూడా పావనంగా లేరు. ఉన్నతంగా అధమంగా మనుషులే అవుతూ ఉంటారు. సన్యాసులు ఇంటిని, వ్యవహారాలను వదిలి పారిపోతారు. స్త్రీని విధవగా మార్చి వెళ్ళిపోతారు. ఇలాంటి వారు కూడా ఉన్నారు. పిల్లలను అనాథలుగా చేసి వెళ్ళిపోతారు. ఇలా చేయడము పాపము కాక మరేమిటి? రాజా గోపిచంద్ యొక్క ఉదాహరణ కూడా ఉంది కదా. వారు రాజు అయినప్పటికీ సన్యాసిగా మారిపోయారు. అప్పుడు రాణి విధవగా మారాల్సి వచ్చింది. మళ్ళీ అదే సన్యాసులు అలాంటి విధవలకు గురువుగా మారుతారు. తమ వారిని విధవలుగా మార్చుతారు. ఆ తర్వాత మళ్ళీ కొద్ది కాలానికి వారికి గురువుగా మారుతారు. అందరూ వారికి పూజలు చేస్తూ ఉంటారు. పాలతో వారి పాదాలను కడిగి అమృతంగా భావించి సేవిస్తారు. ఎంతటి మూర్ఖత్వము అది! సన్యాసం తీసుకున్న తర్వాత ఇళ్లలోకి సన్యాసులు రావలసిన అవసరం లేదు. వారికి ఎంతో విలువ లభిస్తూ ఉంటుంది. ఈ సమయంలో మనుషులందరూ కూడా తలక్రిందులుగా పనిచేస్తూ ఉంటారు.
ఒక పక్క ఈశ్వరుణ్ణి పొందడానికి కుటుంబాన్ని వదిలివేస్తారు, మరోపక్క ఈశ్వరుణ్ణి సర్వవ్యాపి అని నిందలు వేస్తారు. సర్వవ్యాపి అయినప్పుడు మీరు యోగాన్ని ఎవరితో చేస్తారు? బ్రహ్మతో యోగం చేస్తారా? బ్రహ్మతత్వము సర్వవ్యాపిగా ఉంటుందా? ఇదంతా కూడా వారి యొక్క భ్రమ. ఇంతవరకు బ్రహ్మ మహాతత్వంలోకి ఎవరు కూడా వెళ్ళలేదు. మనుషులు ఎప్పుడూ ఒకరికి మరొకరు సద్గతిని ఇవ్వలేరు. అందరి యొక్క సద్గతి దాతను నేనే అని తండ్రి చెప్తున్నారు. నేను వచ్చి అందరినీ పావనంగా తయారు చేస్తాను, పవిత్రంగా మార్చి అందరినీ శాంతిధామానికి తీసుకువెళ్తాను అని చెప్తున్నారు. మరెవరూ కూడా సుఖధామానికి తీసుకువెళ్ళలేరు. ఇది అత ఇది అపవిత్రమైన ప్రపంచము, దుఃఖధామము. సత్యుగములో ఎలాంటి వ్యాధులు రావు. మీరు సుఖధామానికి అధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు రావణ రాజ్యంలో దుఃఖధామానికి అధిపతులుగా అయ్యారు. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు కల్ప కల్పము నా శ్రీమతం ద్వారా స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. కొత్త ప్రపంచంలో రాజ్యభాగ్యాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ పతితులుగా నరకవాసులుగా తయారవుతారు. దేవతలే మళ్ళీ వికారాలుగా మారిపోతారు, వామ మార్గంలోకి వెళ్ళిపోతారు. ఓ మధురాతి మధురమైన పిల్లలు, తండ్రి స్వయంగా తమ పరిచయాన్ని తెలియచేస్తారు. కల్పంలో సంగమయుగములో మాత్రమే వస్తాను, ప్రతి యుగములో రాను అని స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే ఈ నరకాన్ని స్వర్గంగా వారు తయారు చేస్తారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను వస్తాను అని తెలియచేస్తారు. మాకు ఆనందము కలగడం లేదు అని కూడా తండ్రికి కొద్దిమంది లేఖలు రాస్తూ ఉంటారు. తండ్రి మిమ్మల్ని విశ్వానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. అలాంటి తండ్రిని గుర్తు చేస్తే మీకు సంతోషం కలగడం లేదా? మీరు సంపూర్ణంగా తండ్రిని గుర్తు చేయడం లేదు. చేసినట్లయితే మీకు సంతోషం అపారంగా ఉంటుంది. మీ భర్తను గుర్తు చేసినప్పుడు మీకు ఆనందం కలుగుతుంది కదా. భర్త మురికిలో పడవేస్తాడు, అయినప్పటికీ ఆనందం కలుగుతుంది. తండ్రి ఇక్కడ ద్వికిరీటదారులుగా తయారు చేస్తున్నారు. వారిని గుర్తు చేసినప్పుడు ఎంతటి ఆనందం కలగాలి. మీరు తండ్రి యొక్క సంతానంగా అయ్యారు. అయినప్పటికీ మేము తండ్రిని సంతోషంగా గుర్తు చేయలేకపోతున్నామని అంటూ ఉంటారు. అంటే మీ బుద్ధిలో జ్ఞానము లేదు అని అర్థం చేసుకోవాలి. మీరు తండ్రిని గుర్తు చేయకపోవడం వల్లనే మాయ మిమ్మల్ని మోసగిస్తుంది. పిల్లలకు తండ్రి చాలా మంచిగా తెలియచేస్తారు. కల్ప కల్పము అర్థం చేయిస్తాను అంటున్నారు. ఆత్మల యొక్క బుద్ధి రాతి బుద్ధిగా మారిపోయింది. ఇప్పుడు పారస మణి బుద్ధిగా అవ్వాలి. జ్ఞాన సంపన్నులైన తండ్రి వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. బాహ్య ప్రపంచంలోని సత్సంగాలన్నీ కూడా భక్తి మార్గానికి చెందినవి. అందులో ఏం ఆబ్జెక్ట్ ఏమీ ఉండదు. దీనిని గీతా పాఠశాలగా పిలుచుకోవచ్చు. వేద పాఠశాల అని మాత్రమే పిలవలేము. గీతా ద్వారానే నరుడు నుంచి నారాయణునిగా అవుతారు. అలా తయారు చేసేది తండ్రి.
మనుషులు మనుషులను దేవతలుగా తయారు చేయలేరు. మంచిది. మధురాతి మధురమైన పిల్లలకు ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. వరదాన్ ఖుష్ నసీబ్ భవ. ఎల్లప్పుడూ తమను తాము అదృష్టవంతులుగా భావిస్తున్నారా? ఈ పూర్తి విశ్వమంతటిలో అందరికంటే నాది గొప్ప అదృష్టము అని మీరు నమ్ముతున్నారా? నాలాంటి అదృష్టవంతులు మరెవరు కూడా ఉండజాలరు. ఎందుకంటే స్వయంగా తండ్రి నన్ను తమవారిగా చేసుకున్నారు. ఇలాంటి భాగ్యాన్ని వర్ణన చేస్తూ ఆనందంలో నృత్యం చేస్తూ ఉండాలి. అప్పుడే మీరు సమర్థ స్వరూపులుగా అవుతారు. ఓం నమః శివాయ.